హలో ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ తినని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే ఇష్టంగా తింటారు. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలా. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, బండ పువ్వు, ఆనియన్, మెంతికూర. మెంతికూర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎల్లిగడ్డ దంచేసుకున్న, వన్ స్పూన్ పసుపు. కాలీఫ్లవర్ ముందే వేడి నీళ్ళలో తీసుకున్న. కాలీఫ్లవర్ పావు కిలో. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలా. One spoon salt. శనగపప్పు ముందే కుక్కర్లో ఉడకబెట్టుకున్న ఒక గ్లాస్ శనగపప్పు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలా. టమాటా మగ్గిన తర్వాత త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలా. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే కాలీఫ్లవర్ టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ ధనియా పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలా. హాఫ్ గ్లాస్ వాటర్, కొంచెం కసూరి మేతి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you.